Audio Jungle. Audio Jungle. Audio Jungle.
పువ్వులను పూజించడం తెలంగాణ గొప్ప సంస్కృతి అని జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ అన్నారు. వనపర్తి జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో జిల్లా పోలీసు కార్యాలయంలో అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ వారి సతీమణి బండి అపర్ణతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి బతుకమ్మ ఉత్సవాలను లాంఛనంగా ప్రారంభించారు. ఈ బతుకమ్మ వేడుకలలో జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ల అధికారులు, సిబ్బంది, మహిళా అధికారులు వారి కుటుంబ సభ్యులతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ బతుకమ్మ పండుగ తెలంగాణ ఆత్మను ప్రతిబింబించే పండుగని, ఇలాంటి వేడుకలు సాంప్రదాయ విలువలను కాపాడటమే కాకుండా కుటుంబ బంధాలను మరింత బలపరుస్తాయని, ఎక్కడైనా దేవుళ్లకు పూలు పెట్టి కొలుస్తాము, కానీ పువ్వులనే దేవతగా కొలిచే సాంప్రదాయం ఒక తెలంగాణలో మాత్రమే ఉందన్నారు. తెలంగాణ సంస్కృతికి చారిత్రక చిహ్నం బతుకమ్మని మరియు తెలంగాణ సంస్కృతికి అద్దం పట్టే బతుకమ్మ వేడుకలు ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిందని తెలిపారు. పోలీసు వారి కుటుంబ సభ్యులతో కలిసి బతుకమ్మ ఆడటం, ఇంతమంది కుటుంబ సభ్యులను కలిసినందుకు, వారితో బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నందుకు ఆనందంగా ఉందని ఎస్పీ అన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ పోలీసు సిబ్బంది వారి కుటుంబ సభ్యులతో కలిసి బతుకమ్మ ఆడుతూ సాంప్రదాయ ఉత్సాహాన్ని పంచుకున్నారు.
ఇక్కడ పెట్టిద్ది నాన్న మొత్తం అందరిని. మేడం వన్ సెకండ్ మేడం, అట్లేనండి, కొంచెం బ్యాక్ రండి మేడం. Last madam. ఓకేనా మేడం? ఇటు చూడండి, ఇటు చూడండి మేడం. చిన్న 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 ఇటు రా నాన్న. చిన్న బేబీ బేబీ
Video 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 video.
చిన్న ఇటు రా నాన్న.
సిఎస్ఆర్ అన్న అంజనా మా సార్ సిఎస్ఆర్ అన్న దీనికి ఒక ఫోటో.
ప్రవచించిన బౌద్ధులు పులి కైలాసగిరి బాలగొండ చుట్టాల వరి నల్లరేగడి పసుపు పాలజమ్ములు పంట సీల తరుపు పల్లె పరవశించి కురుపు.
పూసిన పున్నమి వెన్నెల మీద తెలంగాణ మీద.